తిరుమల క్షేత్రంలో తాగుబోతులు, గొడవలు, ఘర్షణలు, భయభ్రాంతులకు గురవుతున్న భక్తులు, నిద్రపోతున్న టీటీడీ అధికారులు, టీటీడీ సిబ్బంది.
పైకి వస్తాడు, ఎవడికి పైకి వస్తాడు? ఆ? యాడికి పైకి వస్తాడు? సావు కొట్టేస్తా. ఏయ్, ఏయ్, రేపు మా ఇంట్లోకి వస్తాడు, చెప్తురా. నా కింద నీకు చంపిస్తాను, ఎవరికి ఎవరు పాప చేస్తాడు చెప్తురా.
ఏయ్ బాబు, ఏయ్
కొట్టి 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 కొట్టి
నువ్వు తాగి రాకూడదు కదా కొండకి, ఎందుకు వచ్చినావు?
పవిత్రమైన తిరుమల క్షేత్రంలో మద్యం తాగి ఒక వ్యక్తి ఎలా ఉంటున్నాడు తిరుమలలో? ఈ వీడియోలో మనం చూసినట్లయితే మద్యం తాగిన వ్యక్తి మాటలు మనకు అర్థమవుతున్నది. ఎదురుగా ఇంకొక ఆమె చీపిరి పొరకట్ట తీసుకుని అతన్ని కొడుతున్నది. ఈ సంఘటన అంతా చూసినటువంటి భక్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇది తిరుమలనేనా అని అడుగుతున్నారు. ప్రశాంతతకు నిలయం తిరుమల క్షేత్రం. అలాంటి తిరుమల క్షేత్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు ఈరోజు టీటీడీ వాళ్ళు. లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుంటూ బాధ్యతగా ఉండాల్సినటువంటి టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు? తిరుమలలో తాగుబోతులు ఎలా వస్తున్నారు? అసలు ఈ గొడవలేంటి తిరుమల క్షేత్రంలో? మీ యొక్క నిర్లక్ష్యం వల్ల, మీ యొక్క అసమర్థత వల్ల, మీ యొక్క చేతగానితనం వల్లే ఈ రోజు తిరుమల క్షేత్రంలో ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి. అనధికార హ్యాకర్లు ఎందుకుంటున్నారు తిరుమలలో ఈరోజు? వారిని ఎవరు పోషిస్తున్నారు? వారి దగ్గర నుంచి ఎవరు డబ్బులు వసూలు చేసి తింటున్నారు? కూటమి ప్రభుత్వం వచ్చింది తిరుమల క్షేత్రాన్ని ప్రక్షాళన చేస్తామంటే మీరు చేసే ప్రక్షాళన ఇదే. తాగుబోతుల్ని కొండ మీద తీసుకొని వచ్చి వారి చేత గొడవలు చేపించి తిరుమల క్షేత్రానికి చెడ్డ పేరు తీసుకుని రావడమేనా మీరు చేసేటువంటి ప్రక్షాళనని ఈరోజు మేము అడుగుతున్నాం. పవిత్రతకు ప్రశాంతతకు నిలమైనటువంటి తిరుమల క్షేత్రంలో ఇలాంటి తాగుబోతులు స్వేచ్ఛగా సంచరిస్తున్నారు. తిరుమలలో టీటీడీ విజిలెన్స్ అనే ఒక వ్యవస్థ ఎందుకుంది? ఈ అనధికార హ్యాకర్ల దగ్గర ప్రతిరోజు డబ్బులు వసూలు చేయడానికి కోసమా? వారిని ప్రోత్సహిస్తున్నది ఎవరు? ఈరోజు టీటీడీ సిబ్బంది కాదా? మీరు అనుకుంటే ఈ అనధికార హ్యాకర్లు ఒక్క రోజులో అందరు కిందకి వెళ్ళిపోతారు. కానీ మీరు అనుకోరు, వారిని ప్రోత్సహిస్తారు, వారిని తయారు చేసేది మీరే. కాబట్టి ఇప్పటికైనా మేము ఒకటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, మీరు ప్రక్షాళన చేస్తాం తిరుమల అని అన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ప్రక్షాళన జరగాలంటే సమర్థవంతమైనటువంటి అధికారులు అక్కడ ఉండాలి. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో గడిచిన ఒక సంవత్సరంలో ఇలాంటి సంఘటనలు తరచుగా అలవాటుగా జరుగుతున్నాయి. దయచేసి మేము ఒకటే ఈ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, మా ఆలయాలను పాలించడం మీకు చేత కాకపోతే మీరు తప్పుకోండి. మా ఆలయాలు మీ చేతిలో ఉండటం వల్ల సర్వనాశనం అవుతుంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల క్షేత్రాన్ని తాగుబోతులతో నింపి తాగుబోతుల క్షేత్రంగా మారుస్తున్నారు. దానికి ఉదాహరణ ఈ వీడియో. గడిచిన ఒక సంవత్సరంలో ఇలాంటి వీడియోలు ఎన్ని బయటకు వచ్చినాయి. ఇటీవల కాలంలోనే ఒక వ్యక్తి స్వామివారి ఆలయం ముందే తాగి గొడవ చేశాడు. అది మరొక ముందే ఇప్పుడు మరలా ఈ వీడియో. తిరుమలకు వచ్చే భక్తుల్ని ప్రశాంతంగా ఉండనివరా ఈ టీటీడీ అధికారులు అంటే ఉండనివరనే అనిపిస్తుంది. అసలు తిరుమలకి మద్యం ఎలా సరఫరా అవుతుంది, అక్కడ మద్యం ఎలా తాగుతున్నారు, ఎవరు తాగుతున్నారు, ఇవన్నీ బహిరంగంగానే జరుగుతున్నా టీటీడీ విజిలెన్స్ వారికి మాత్రం కళ్ళకు కనిపించట్లేదంట. ఇది ఆశ్చర్యంగా ఉంది. హిందువులారా, మన ఆలయాలు మన చేతిలో ఉండాలి, కానీ ఇక్కడ మన ఆలయాలు ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. చర్చు మసీదు వాళ్ళ వాళ్ళ మతస్థుల చేతిలో ఉంది, చర్చు మసీదు ప్రభుత్వ చేతిలో లేదు. ఒక్క మన ఆలయాలను మాత్రమే ప్రభుత్వం గుప్పిట్లో పెట్టుకుని మన ఆలయాల్ని సర్వనాశనం చేస్తున్నది. కాబట్టి హిందువులారా, ప్రతి ఒక్కరు ఆలోచించండి. దేవాలయంకి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా గో బ్యాక్ గవర్నమెంట్ అనే ఉద్యమాన్ని మనం ప్రారంభించాలి. మన ఆలయాలకి స్వేచ్ఛ స్వతంత్రం ఈ ప్రభుత్వాల నుంచి రావాలి. మన దేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ హిందూ దేవాలయాలకు మాత్రం ఇంతవరకు స్వతంత్రం రాలేదు. అలా రాకపోవడంతో మన ఆలయాల భూముల్ని దోచిపడేస్తున్నారు. మన ఆలయాలపై సెక్యులర్ అధికారులు తిష్ట వేసుకుని కూర్చుని మన ఆలయాల్ని సర్వనాశనం చేస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు. మన ఆలయాలు రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రాలుగా మారుస్తున్నారు. ఇది మారాలంటే ప్రతి ఒక్క హిందువు కూడా దీని గురించి ఆలోచించాలి, దీని గురించి ప్రశ్నించాలి, దీని గురించి పోరాటం చేయాలి. అవసరం వస్తే ప్రాణత్యాగం అన్న చేయాల్సిన అవసరం ఉంది. హిందువులకు మనుగడ మన ఆలయాలే. మన ఆలయాలు మన చేతిలో లేకపోతే హిందువుల మనుగడ అనేది ప్రశ్నార్థకంగా అవుతుంది. హిందువులారా, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల క్షేత్రంలో వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే దానికి కారణం ఎవరంటే హిందువుల నిర్లక్ష్యం, హిందువుల మొద్దు నిద్ర వైఖరి వల్లే. ప్రతి ఒక్క హిందువు కూడా ప్రశ్నించడం మొదలు పెట్టాలి, పోరాటం మొదలు పెట్టాలి. అసలు మన హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం ఏంటి, అది కూడా సెక్యులర్ ప్రభుత్వ పెత్తనం ఏంటి? ఇది మారాలంటే మన ఆలయాలకి స్వతంత్రం రావాలి. రావాలంటే మనమందరం కూడా పోరాడాలి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.